Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే పంతొమ్మిది ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో వడ్డిపల్లి అలాగే చింతామణి టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర తక్షణ నందక ప్రొడక్ట్స్ అయితే లభిస్తాయి. మీకు ఎవరైనా కావాలనుకుంటే nine three nine one two five three nine three zero ఈ నెంబర్ కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇవి పూత రాలకుండా గ్రోత్కి అలాగే కాయ సైజుకి షైనింగ్కి అయితే పనిచేస్తాయి. ఏ టు జెడ్ మీరు ఏ పంటకైనా దీన్ని అయితే యూజ్ చేసుకోవచ్చు. ఇక ముందుగా వడ్డీపల్లి విషయానికి వస్తే ఇక్కడ పదహైదు కేజీల బాక్స్ టాప్ రేట్ చూసుకుంటే నూట అరవై రూపాయలు టాప్ రేట్ పడింది. ఇక యావరేజ్ మార్కెట్ చూసుకుంటే క్వాలిటీ కాయలు ఎనభై రూపాయల నుంచి నూట యాభై రూపాయల వరకు అయితే క్వాలిటీలు అయితే నెంబర్ వన్ ఐటమ్ అయితే పడ్డాయి. ఇక సెకండ్ క్వాలిటీలు మిక్సింగ్లు ఇవన్నీ కలిపి చూసుకుంటే నూరు రూపాయలు సారీ పది రూపాయల నుంచి ఎనభై రూపాయల వరకు అయితే వడ్డీపల్లిలో పలికాయి. ఇక వడ్డీపల్లి టాప్ రేట్ నూట అరవై రూపాయలు. ఇక చింతామణి విషయానికి వస్తే ఇక్కడ పద్నాలుగు కేజీ బాక్సులు ఈ థర్డ్ క్వాలిటీ సెకండ్ క్వాలిటీలు అన్నీ పది రూపాయల నుంచి ఎనభై రూపాయల వరకు అయితే పలికాయి. ఇక క్వాలిటీగా చూసుకుంటే ఎనభై రూపాయల నుంచి నూట నలభై రూపాయల వరకు అయితే పలకడం జరిగింది. ఇక చింతామణిలో కూడా టాప్ రేట్ చూసుకుంటే నూట అరవై రూపాయలు, one sixty rupees Chintamani top rate. Vaddipalli one sixty rupees.